సొంతగడ్డపై న్యూజిలాండ్ చేతుల్లో ఘోర పరాజయాన్ని చవిచూసిన భారత్ మరో టెస్ట్ సిరీస్ సమరానికి సిద్ధమవుతోంది. నవంబర్ 22 నుంచి ఆస్ట్రేలియాతో 5 టెస్టుల సిరీస్ ఆడనుంది. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ టీమిండియాకు ఇదే చివరి సిరీస్, అంటే దానికన్నా ముందు. ఇక ముచ్చటగా మూడోసారి WTC ఫైనల్కు చేరాలి రోహిత్ సేన అంటే ఖచ్చితంగా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఏదైతే ఆస్ట్రేలియాతో జరగబోతుందో దానిలో 5 టెస్ట్ మ్యాచ్ల సిరీస్లో 4 ఖచ్చితంగా గెలవాలి. అప్పుడే పక్కన ఫలితాలతో ఆధారపడకుండా ఫైనల్కు చేరుకుంటుంది. ఈ క్రమంలో ఏమైంది అంటే కెప్టెన్ రోహిత్ శర్మ వ్యక్తిగత కారణాలతో దూరం అవ్వటం, శుభ్మన్ గిల్కి గాయం కారణంగా అందుబాటులో ఉండకపోవడంతో టాప్ ఆర్డర్ పూర్తిగా బలహీనపడిపోయింది. అంతేకాక కేఎల్ రాహుల్ ఫిట్నెస్ లేకపోవడం, అభిమన్యు ఈశ్వరన్ ఫామ్లో లేకపోవడం భారత అభిమానుల్ని కలవరపెడుతుంది. అయితే గౌతమ్ గంభీర్ మాత్రం తుది జట్టుపై ఒక స్పష్టత ఉన్నట్టు తెలుస్తుంది. రోహిత్ గైర్హాజరుతో జస్ప్రీత్ బుమ్రా జట్టును గొప్పగా నడిపిస్తాడన్న విశ్వాసంతో ఉన్నాడని గంభీర్ ఆలోచన. దీంతో పాటుగా యువ పేస్ ఆల్రౌండర్ తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డిని తుది జట్టులో తీసుకోవాలని గంభీర్ పట్టుదలతో ఉన్నాడు. BCCIని కూడా ఒప్పించాడు. అంతేకాక కేఎల్ రాహుల్ కూడా పూర్తి ఫిట్నెస్ లేకపోవడంతో, అభిమన్యు కూడా లేకపోవడంతో ఖచ్చితంగా నితీష్ కుమార్ రెడ్డి తుది జట్టులో ఉంటున్నాడు అన్న విషయం స్పష్టమైపోయిందన్నమాట. అయితే దీంతో పాటుగా మనం గనక గమనించాల్సిన విషయం ఏంటి అంటే నితీష్ కుమార్ రెడ్డి గతంలో తనకి అవకాశం వచ్చినప్పటికీ పెద్దగా రాణించకపోయినప్పటికీ కూడా తను సిమ్యులేషన్లో సత్తా చాటాడు. అంటే ఆస్ట్రేలియా ఏ జట్టుతో తను అంచనాలు అంత అందుకోలేకపోయాడు. కానీ సిమ్యులేషన్లో నితీష్ సత్తా చాటాడు. స్టార్ ప్లేయర్లు విరాట్, రిషబ్ పంత్ను బంతితో ఇబ్బంది పెట్టాడు. ఈ నేపథ్యంలో భారత్ ఏ తరఫున ప్రదర్శనతో సంబంధం లేకుండా నితీష్ను తొలి టెస్టులో తుది జట్టులో ఆడించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది.